హాయ్ అండి, చికెన్ లవర్స్ అందరికి ఒక మంచి చికెన్ రెసిపీ. పుదీనాతోటి మంచిగా చికెన్ ఫ్రై చేసుకుందాము. అయితే అన్ని రకాల చికెన్ ఫ్రైలు చూసి ఉంటారు కదా, మెంతాకేసి చేసుకుంటారు, కొత్తిమీర, కరివేపాకు కొన్ని వేసి అన్ని రకాల చికెన్ ఫ్రైలు ఉంటాయి. ఈ పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే మనం పుదీనా వేసినప్పుడు ఫస్ట్ మొత్తం ఫ్రై చేయొద్దు దాన్ని, అది పీస్తో పాటు ఫ్రై అవుతూ ఉండాలి. ఆనియన్ పచ్చిమిర్చితోటి పుదీనా వేస్తాం కదా, పుదీనాను వెయ్యగానే చికెన్ వేసేసి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే దాని ఫ్లేవర్ అనేది ముక్కకు పడుతుంది. ఇంకా పుదీనాకు అనేది డైజెషన్కి చాలా మంచిది. ఇప్పుడు ఇలాంటి డీప్ ఫ్రైస్ చేసినప్పుడు ఒక్కొక్కసారి కొంతమందికి డైజెషన్ కాదు కదా, అలాంటి వాళ్ళకు కూడా మంచిగా పుదీనా డైజెషన్ కోసం ఉపయోగపడుతుంది. ఇంకా చికెన్ తినే వాళ్ళకు మీరు ఆ చికెన్ ఏ ఫామ్లో చేసినా తింటారు. మా ఇంట్లో అయితే వారంలో ఒక 3-4 సార్లు చికెన్ ఫ్రై లేనిది మాత్రం నడవది. మా ఆయనైనా సరే, నా చిన్న కొడుకైనా సరే, మా పెద్దోడైనా సరే, ఎవరికైనా సరే చికెన్ ఫ్రై కానీ ఉన్నదనుకోండి 2 డేస్ అయినా దాన్ని పెట్టుకొని తింటారు. ఇక పొద్దున్న లేచి మళ్ళీ కర్రీ కోసం గొడవ ఉండదు. అందుకోసమనే ఈ చికెన్ ఫ్రై తినని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, తినే వాళ్ళు ఉంటే నాకు లైక్ చేసి అలాగే మీ మంచి కామెంట్ కూడా షేర్ చేయండి.